హాయ్ అండి, చాలా స్మాల్ compound wall design ఇది. ఏ విధంగా చేసామో చూడండి. ఒక హాఫ్ డే ఇక్కడ బ్రిక్ వర్క్ అనేది చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ డే ఒక హాఫ్ డే వరకు ప్లాస్టింగ్ అనేది అయ్యిందండి, ఫ్రంట్ అండ్ బ్యాక్. అండ్ ఆ తర్వాత రోజు ఒక 2 అవర్స్ ఈ బ్రిక్స్ అనేవి అంటించడం జరిగింది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా. అండ్ ఆ నెక్స్ట్ డే ఆ బ్రిక్ అనేవి ప్లాస్టింగ్ చేసేసి గేటు దిమ్మలకి సైడ్ బార్డర్స్ అనేవి కట్టడం జరిగింది. అండ్ ఇంకా ఫైనల్ డే ఆ గేట్ దిమ్మలకి డబుల్ బార్డర్ అండ్ అలానే ఈ బార్డర్స్, స్ట్రైట్ బార్డర్స్, ఈ అడ్డుగా రెండు చిన్న బిల్లలు వచ్చాయి కదా, అవి చేయడం జరిగింది. మీకు ఓవరాల్గా చూసుకుంటే ఒక 1.5 డేలో అయిపోద్ది వర్క్ అనేది. కాకపోతే డే మొత్తం చేయడం అవ్వదు. మనది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ వర్క్ అవుతున్నట్లయితే ఒక హాఫ్ డే హాఫ్ డే పంపించి చేయించాలి. మీకు ఓవరాల్గా ఒక 2500 లోపు అయిపోద్ది. 11 అడుగుల వెడల్పులో ఒక 4 అడుగులు గేట్ ఓపెన్ తీయగా మిగిలిన కాంపౌండ్ వాళ్ళకి చేసిన డిజైన్ ఇది. ఒకవేళ మీరు కాంపౌండ్ పెద్దదైనా సరే ఈ డిజైన్ కంటిన్యూ చేయొచ్చు. And step by step step by step మార్చి మార్చి ఇదే డిజైన్ కంటిన్యూ అనేది చేయొచ్చు. చాలా నీట్గా అనేది ఉంటుంది. సో మీకు ఒకవేళ మీ ఏరియా కాంపౌండ్ వాల్ తక్కువ ప్లేస్ ఉన్నట్లయితే మరీ గంభీర అంటే ఎక్కువగా డిజైన్ నింపేయకుండా ఒక రాయల్గా కొంచెం క్లాస్గా నీట్గా ఈ డిజైన్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా పుట్టి వర్క్ అయిపోయిన తర్వాత ఏ విధంగా ఉందనేది. అండ్ అలాగే పెయింటింగ్ వర్క్ అంతా కొంచెం మీకు నచ్చిన కలర్స్ అనేవి వేసుకున్న తర్వాత చాలా రాయల్గా ఉంటుంది డిజైన్ అనేది. తక్కువ బడ్జెట్లో అయిపోద్ది. కాంపౌండ్ వాల్ అనేసరికల్లా రకరకాల డిజైన్స్ అన్నీ పెట్టేసి ఓ నింపేయకుండా కొంచెం క్లాస్గా నీట్గా అనేది చేయడం జరిగింది. కాకపోతే డే మొత్తం చేయడం అవ్వదు, హాఫ్ డే హాఫ్ డే work అయినా చూడడానికి మాత్రం చాలా నీట్గా ఉంటుంది. పెయింటింగ్ కూడా ఒక 2 కలర్స్లో నీట్గా ముగించేయచ్చు. తక్కువ బడ్జెట్లో నీట్గా క్లాస్గా కనిపిస్తుంది అనమాట. సో డిజైన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో లైక్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి తాపి పని కోసం. వీలైతే వీడియోస్ చూడండి. బాయ్ బాయ్, జై హింద్.